నమస్తే, నేను మీ సతీష్. కాదేది కవితకు అనర్హం, ఇది ఒక కవి చెప్పినటువంటి మాట. కానీ ఇదే మాట ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో అధికారాన్ని కోల్పోయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అన్వయించి చూస్తే మాత్రం కాదేది రాజకీయానికి అనర్హం. ఇదే ఈ రోజున దీనికి కొత్త భాష్యాన్ని అయితే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి చెబుతున్నారు అనేటువంటిది తాజాగా జరుగుతున్నటువంటి పరిణామాలను బట్టి, వాటిపైన వాళ్ళు స్పందిస్తున్నటువంటి తీరును బట్టి మాత్రం అర్థమవుతుందనే చెప్పుకోవచ్చు. దానికి కారణం ఏమిటి అంటే, జగన్మోహన్ రెడ్డి ఒక పోస్ట్ని అయితే కనుక పెట్టారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కార్యాలయాలు, పార్టీ కార్యాలయాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూల్చివేస్తున్నారు అంటూ గగ్గోలు పెడుతూ దాని మీద ఒక పోస్ట్ని అయితే పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఆ ట్వీట్ ఏంటో కూడా చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ కక్ష సాధింపు చర్యలకు దిగిన చంద్రబాబు తన దమనకాండను మరో స్థాయికి తీసుకెళ్లారు. ఒక నియంతలా తాడేపల్లిలో దాదాపు పూర్తి కావచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయాన్ని బుల్డోజర్లతో కూల్చివేయించారు. హైకోర్టు ఆదేశాలను బేఖాతరు చేశారు. రాష్ట్రంలో చట్టం, న్యాయం పూర్తిగా కనుమరుగైపోయాయి. ఎన్నికల తర్వాత చోటు చేసుకుంటున్నటువంటి హింసాత్మక ఘటనలతో రక్తాన్ని పారిస్తున్న చంద్రబాబు ఈ ఘటన ద్వారా ఈ 5 ఏళ్ల పాటు పాలన ఏ విధంగా ఉండబోతోందనే హింసాత్మక సందేశాన్ని ఇవ్వకనే ఇచ్చారు. ఈ బెదిరింపులకు, ఈ కక్ష సాధింపు చర్యలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తలొగ్గేది లేదు, వెన్ను చూపేది అంతకన్నా లేదు. ప్రజల తరఫున, ప్రజల కోసం, ప్రజల తోడుగా గట్టి పోరాటాలు చేస్తాం. దేశంలోని ప్రజాస్వామ్యవాదులంతా చంద్రబాబు దుశ్చర్యల్ని ఖండించాలని కోరుతున్నాను. ఇది జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి ట్వీట్. ఎందుకు కారణం ఏమిటి అంటే, ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో తాడేపల్లిలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని అధికారులు ఈ రోజున ధ్వంసం చేశారు, పూర్తిగా కూల్చివేశారు. కారణం ఏమిటి అంటే, అది బోర్ట్ యార్డ్ స్థలం. ఏదైతే తాడేపల్లిలో ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ఈ విజువల్స్ ఏవైతే ఉన్నాయో ఇదంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కబ్జా చేసింది. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఈ స్థలాన్ని, ఇదంతా కూడా అక్కడ ఉన్నటువంటి బోర్ట్ యార్డ్ స్థలం, ఈ స్థలాన్ని కబ్జా చేసి అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని కట్టుకుంటా ఉన్నారు. దీన్ని కూడా ఏ విధంగా కబ్జా చేశారు, ఏ విధంగా దీన్ని ఆక్రమించేశారు అంటే, ప్రభుత్వం దగ్గర నుంచి నియమాలకు అనుగుణంగా లీజుకు తీసుకున్నాం అని చెప్తున్నారు. కానీ కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి భూమి అది, బోట్ యార్డ్ భూమి, కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి భూమిని ఏడాదికి కేవలం నామమాత్రంగా 20,000 25,000 అద్దె చెల్లిస్తూ, అది కూడా ఏంటి నెలకి కాదు, ఏడాదికి 20-25 వేల రూపాయలు అద్దె చెల్లిస్తూ దాన్ని లీజుకు తీసుకున్నారు. మరి కోట్ల రూపాయల భూమిని 20,000కి 25,000కి లీజుకు తీసుకోవడం అంటే అది ఎంత దుశ్చర్య, అధికార దుర్వినియోగం కాదా? ఈ రకంగా అధికారం చేతిలో ఉంది కదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క కార్యాలయమే కాదు, ఈ రోజున చూస్తే ఇది మరొక కార్యాలయం ఏదైతే గనక అనకాపల్లిలో నిర్మించుకుందాం అని చెప్పి చూసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇది ఆల్మోస్ట్ దాదాపు పూర్తయిపోయింది. ఒక రాజకోటలాగా జగన్మోహన్ రెడ్డికి ప్యాలెస్లు పిచ్చేంటో అర్థం కాదు, కానీ ప్యాలెస్ నిర్మించుకున్నట్లుగా ఈ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈ కూడా కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి భూమి, ఈ భూమిని కేవలం నామమాత్రంగా ఏడాదికి 19,000 రూపాయలు మాత్రమే, ఏడాదికి 19,000 రూపాయలు అద్దె చెల్లిస్తూ దీన్ని ప్రభుత్వం దగ్గర లీజుకు తీసుకున్నాము అని చెప్పి చూపిస్తా ఉన్నారు. ఇదంతా కూడా ఎవరి హయాంలో లీజులు వచ్చినాయి? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి భూములు 26 జిల్లాల్లో 26 చోట్ల కూడా పార్టీ కార్యాలయాలు నిర్మించాలని చెప్పి ఒక్కొక్క చోట 2 ఎకరాలు, 3 ఎకరాలు, ఎకరంన్నర లెక్కన మొత్తం కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి భూములన్నీ కూడా ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలు నిర్మించుకోవడానికి మొత్తం ఆక్రమించేశారు. ఈ రోజున ప్రభుత్వం మారింది, అధికారం శాశ్వతం కాదు కదా, ఆ రోజున అధికారం చేతిలో ఉందని చెప్పి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా విర్రవీగారు, అధికార మదంతో వ్యవహరించారు. ఈ రకంగా మొత్తం ప్రజల ఆస్తులన్నీ కూడా కొల్లగొట్టేందుకు ఒక కుట్రని పన్ని ఈ రోజున ప్రభుత్వం దగ్గర లీజుకు తీసుకుంటున్నాము అని చెప్పి కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి భూములన్నీ కూడా ఆక్రమించేసి అక్కడ ఈ రకంగా ప్యాలెస్లాగా ఈ ప్యాలెస్ల పిచ్చితోటి రాష్ట్రాన్ని కూడా పూర్తి సర్వనాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఋషికొండ పైనేమో ప్రజల ఆస్తి ఏదైతే కనుక ప్రజలు కట్టినటువంటి పన్ను 560 కోట్ల రూపాయలు ఆ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ వృధా చేస్తూ ఆయన నివాసం ఉండడానికి ఒక ప్యాలెస్ కట్టుకున్నాడు. తాడేపల్లిలోనేమో ఏదైతే కనుక ప్రభుత్వ ఖజానా నుంచి ఆయన అధికారంలో ఉన్నాడని చెప్పి జీవోలు ఇచ్చుకుని ఫర్నిచర్ దొబ్బేసి ఆ ఫర్నిచర్ని తీసుకెళ్లి తాడేపల్లి క్యాంప్ కార్యాలయంలో పెట్టుకున్నాడు. ఇవాళకి కూడా ఫర్నిచర్ని వెనక్కి ప్రభుత్వానికి అప్పజెప్పినటువంటి పరిస్థితులు లేదు. ఇంకో పక్కన చూస్తే 26 జిల్లాల్లో ఈ రకంగా పెద్ద కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి భూములన్నీ కూడా ఆక్రమించేసి అక్కడ తన పార్టీ కార్యాలయాలు నిర్మించుకోవడానికని కేవలం నామమాత్రంగా లీజు కడుతూ, అది కూడా ఎంత, ఏడాదికి 10,000, 5,000, 20,000 ఏడాదికి లీజు, అది కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి భూములు 33 ఏళ్ల పాటు ఈ రకంగా లీజుల పేరుతోటి దోచేశాడు, ఆక్రమించేశాడు జగన్మోహన్ రెడ్డి. మరి ప్రభుత్వం మారింది కదా, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అరాచకాలన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటపడతా ఉన్నాయి. ఈ క్రమంలోనే చూస్తే పూర్తిగా ఒక్క విశాఖ ప్రాంతంలోనే దాదాపుగా 4 నుంచి 5 పార్టీ కార్యాలయాలకి ఈ రోజున జీవీఎంసీ అధికారులు కూడా నోటీసులు ఇచ్చారు. ఆ నోటీసులు కూడా ఒక్కసారి చూద్దాం. ఇక్కడ చూస్తా ఉన్నాం కదా, టౌన్ ప్లానింగ్ అధికారులు గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించి జీవీఎంసీ జోన్ 6లో ఉన్నటువంటి టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చినటువంటిది ఏదైతే గనక రాజుపాలెం అనకాపల్లిలో ఏదైతే గనక ఈ నోటీసును కూడా ఇష్యూ చేశారు. With reference to the above first and second references cited, it has come to the notice of undersigned that you have enrolled for the building permission in the survey number 75 of 3 of Rajupalem village, Anakapalli, which is pending in the license technical personnel LTP ఏదైతే ఉంటుందో అక్కడ ఇంకా పెండింగ్లో ఉంది. Login nearly 351 days and not received by this office to process the same. Further observe that you have proceeded with work on the ground without obtaining permission from the GVMC authorities. ఇది ఏదైతే గనక గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి అధికారులు, టౌన్ ప్లానింగ్ అధికారులు ఈ నోటీసులు అయితే గనక ఇచ్చారు. ఏమిటి అంటే మీరు సరైనటువంటి లైసెన్స్ తీసుకోలేదు, ఇంకా మీరు ఏదైతే గనక పార్టీ కార్యాలయాలు నిర్మించుకోవడానికి అని చెప్పి అనుమతులు కోరారో వాటికి ఇంకా పూర్తి స్థాయి అనుమతులు రాలేదు. అయినా కూడా మీరు ఏదైతే ఆ కార్యాలయాల నిర్మాణాలు ఉంటాయో ఆ భవన నిర్మాణాలని ప్రారంభించేసి దాదాపు అవి పూర్తయ్యేటువంటి దశకు కూడా చేరుకున్నాయి. కానీ ఇవన్నీ కూడా చట్ట వ్యతిరేకంగా ఏదైతే నిబంధనలకు విరుద్ధంగా కడుతున్నటువంటి కట్టడాలు కాబట్టి వాటి మీద మేము యాక్షన్ తీసుకుంటాము అని చెప్పి నోటీసులు ఇచ్చారు. నోటీసులు ఇచ్చినా కూడా ఎక్కడా వాళ్ళు స్పందించినటువంటి పరిస్థితి లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ పార్టీ కార్యాలయం నుంచి కూడా ఏ రకమైనటువంటి సమాధానం ఇచ్చినటువంటి నోటీస్కి సమాధానం ఇవ్వాలి కదా, ఆ సమాధానాలు కూడా ఇవ్వకపోతే మరి అధికారులు ఏం చేస్తారు? అధికారులు ఇవే చేస్తారు కదా, ఈ రకంగానే కూల్చివేస్తారు కదా. ఈ స్థాయిలో భవనాలు పూర్తిగా ఎక్కడా కూడా లైసెన్స్ పొందకుండా, ఎలాంటి అనుమతులు తీసుకోకుండా ఇలాంటి నిర్మాణాలు చేస్తూ ఉంటే అధికారులు చూస్తూ ఊరుకోరు కదా. గడిచిన 5 ఏళ్ళు అంటే అధికారం వాళ్ళ చేతుల్లో ఉంది కాబట్టి ఆ లైసెన్స్ వచ్చినా రాకపోయినా, పర్మిషన్లు వచ్చినా రాకపోయినా కూడా, అనుమతులు ఇచ్చినా ఇవ్వకపోయినా నిర్మాణాలు ప్రారంభించేశారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి కలలు కన్నట్టుగా 30 ఏళ్ళు శాశ్వతంగా తానే ముఖ్యమంత్రిగా ఉంటాననుకుని ఏ రకంగా అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ ఇలాంటి ఆక్రమణలు చేశాడో ఈ రోజున ప్రభుత్వం మారింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అధికారుల్లో కూడా మార్పు వచ్చింది. మరి ఒక్కొక్కళ్ళు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా దోచేసింది ప్రజల ఆస్తుల్ని అనేటువంటి దాన్ని బయట పెడుతూ వాటికి అనుమతులు లేనటువంటి భవనాల్ని కూల్చివేస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా గగ్గోలు పెడుతున్నారు. దమనకాండట. ఇదేమీ కూడా ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశం కాదు కదా. అధికారులు మీరు చేసినటువంటి ఆక్రమణలు ఏంటో వాళ్ళు అన్నీ పరిశీలించారు కాబట్టి అనుమతులు లేకుండా ఇలాంటి కట్టడాలు నిర్మించడం అంటే సరైనటువంటి పద్ధతి కాదు. మీరు రూల్ ప్రకారంగా అనుమతులు పొందండి, అదీ కాక మీ ప్రైవేట్ స్థలాల్లో మీ పార్టీ కార్యాలయాలు నిర్మించుకోండి. ప్రజల ఆస్తులు కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి భూములు దోచేస్తాము అంటే ఏ ప్రభుత్వం కూడా చూస్తూ ఊరుకోదు కదా. గడిచిన 5 ఏళ్ళు చేసిన వినాశనం మొత్తం రాష్ట్రాన్ని ఏ విధంగా నాశనం చేశారో అంతా చూశారు. అందుకే ప్రజలు చెప్పుతో కొట్టినట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డికి ఒక సమాధానం అయితే చెప్పారు. కాలర్ పట్టుకుని ఈడ్చి చెప్పుతోటి కొడితే 11 సీట్లకు పరిమితమయ్యాడు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి. దీన్ని పట్టుకుని ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా పెద్ద ఎత్తున రాజకీయం చేస్తా ఉన్నారు. అంబటి రాంబాబు మరి ఆయన ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు పోలవరం ఎప్పుడు పూర్తవుతుంది అంటే ఏమో నాకేం తెలుసు అన్నాడు. మరి ఆయనకు తెలిసిందల్లా ఏమిటి అంటే చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడం, లోకేష్ గారిని విమర్శించడం, పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం, ఆయన ఒక పెద్ద అపర మేధావిలాగా మీడియా ముందరకు వచ్చేసి లా పాయింట్లు మాట్లాడడం, లాజిక్కులు మాట్లాడడం. ఆ లాజిక్కుల్లో కూడా ఏ రకమైనటువంటి కిక్కు ఉండదు, ఆయన చెప్పేదానికి తలా తోక ఉండదు. అయినా కూడా అన్నీ ఆయనకు తెలిసినట్టుగా మాట్లాడుతూ ఉంటాడు. ఈ రోజున ఆయన వచ్చి ఆయన ఒక పోస్ట్ పెట్టాడు, సూపర్ 6 అమలు కన్నా వైసీపీ ఆఫీస్ కూల్చడమే ముఖ్యమని భావించిన చంద్రన్న ప్రజాస్వామ్యవాద విధ్వంసకారుడా? ఎవరు విధ్వంసకారులు? మీ పాలన ప్రారంభమైందే విధ్వంసంతో కదా. prajavedika ప్రజల కట్టినటువంటి పన్నులతోటి ఆ డబ్బులతోటి prajavedika నిర్మిస్తే కేవలం రాజకీయ కక్ష సాధింపు కోసం prajavedika కూల్చివేస్తూ ఆ విధ్వంసంతో జగన్మోహన్ రెడ్డి పరిపాలన ప్రారంభించాడు. అందుకే ఈ రోజున ప్రజలు ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి పతనమైపోయేలాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజకీయ సమాధి కట్టేశారు. 11 మంది మిగిలారు 5 ఏళ్ల పరిపాలన, అందులో ఎంతమంది ఉంటారో ఎంతమంది పోతారో అవి చూసుకోకుండా ఈ రోజున ఏదైతే గనక బోర్ట్ యార్డ్ భూముల్ని కూడా పూర్తిగా ఆక్రమించేసి అక్కడ నిర్మాణాలు చేసుకుంటా ఉంటే మరి ఖచ్చితంగా ప్రభుత్వాలు అనేటువంటివి కళ్ళు మూసుకుని కూర్చోవు కదా. జగన్మోహన్ రెడ్డి లాగా నియంత పాలన ఉండదు కదా, ప్రజాపాలన కూడా ఉంటుంది కదా. ప్రజల ఆస్తులకి జస్ట్ కస్టోడియన్ మాత్రమే ముఖ్యమంత్రి అనేటువంటి వ్యక్తి. అలాంటి ఇది మర్చిపోయి తాను ఒక సామంతరాజులాగా, తాను ఒక చక్రవర్తిలాగా ఫీల్ అవుతూ గడిచిన 5 ఏళ్లు ఒక నియంత పోకళ్లతోటి జగన్మోహన్ రెడ్డి ప్రజాభక్షక పాలన చేశాడు. అందుకే ఈ రోజున ఆ విధంగా పూర్తిగా దిగజారిపోయి పూర్తిగా నాశనం అయిపోయేటువంటి పరిస్థితికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కూడా తీసుకెళ్ళాడు. అయితే అంబటి రాంబాబు ఈ రకంగా పోస్టులు పెడితే మరి ప్రజలు కూడా ఖచ్చితంగా దీని మీద స్పందిస్తారు కదా. ఎందుకంటే ఎక్స్ వేదికగా ప్రజలకు ఏదో రాష్ట్రంలో జరిగిపోతుందని చూపిద్దామని చెప్పి కుట్రపూరితమైనటువంటి ఆలోచనతో ఇట్లాంటి ప్రయత్నాలు చేస్తే దీనిపైన ప్రజలు కూడా ఏ రకంగా స్పందిస్తూ ఉన్నారనేటువంటి చూస్తే అంబటి రాంబాబు పెట్టినటువంటి పోస్ట్కి రీట్వీట్ చేశారు. నీకు ప్రజాపాలన కన్నా సుకన్య పాలన ఎక్కువ అవ్వలేదా, ఇది కూడా అంతే అని చెప్పేసి అని పెట్టారు. ఈ రకంగానే ఉంటుంది కదా. ఇప్పటికైనా కూడా జగన్మోహన్ రెడ్డి, అంబటి రాంబాబు, ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా కూడా గగ్గోలు పెట్టడము, ఈ మొసలు కన్నీరు కార్చడం, దొంగ ఏడుపులు ఏడవడం ఆపకపోతే, మీలో మార్పు రాకపోతే ఇవాళ ఎమ్మెల్యేగా గెలిచినటువంటి జగన్మోహన్ రెడ్డి రేపు ఖచ్చితంగా ఆ స్థాయిని కూడా కోల్పోయి మాజీ అని పిలిపించుకునేటువంటి ఒక దుర్గతి పడుతుంది అని చెప్పి రాజకీయ పరిశీలకులు కూడా ఈ రోజున అభిప్రాయపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఈ క్రమంలోనే ఏదైతే ఈ రోజున ఈ రకంగా పార్టీ ఆఫీసుల పైన రాజకీయం చేస్తా ఉన్నారో జగన్మోహన్ రెడ్డి కానీ, దీన్ని ప్రజలు ఎవరూ కూడా నమ్మేటువంటి పరిస్థితి లేదు, జగన్మోహన్ రెడ్డిని విశ్వసించేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కి ముఖ్యంగా విశాఖకి రైల్వే జోన్ తీసుకొస్తాము అని చెప్పారు. ఆ రైల్వే జోన్కి 54 ఎకరాల భూమి కావాలి అని చెప్పి కేంద్ర రైల్వే శాఖ కోరితే దానికి ఇవ్వడానికి భూమి దొరకలేదు పాపం జగన్మోహన్ రెడ్డికి అధికారంలో ఉన్న 5 ఏళ్లు.
కానీ 26 జిల్లాల్లో 2 ఎకరాలు 3 ఎకరాల లెక్కన 55 ఎకరాల భూమిని తన పార్టీ కార్యాలయాలకి అయితే మాత్రం కేటాయించుకోవడానికి సమయం కుదిరింది. ఈ రోజున ఏ రకంగా అయితే అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ జగన్మోహన్ రెడ్డి ఆక్రమించేసినటువంటి భూములు ఉన్నాయో అవన్నీ కూడా ప్రభుత్వ భూములు కాబట్టి ప్రభుత్వం కూడా ఈ రోజున వాటిని స్వాధీనం చేసుకుంటాం తప్పితే ఏదైతే వైసీపీ చెప్తున్నట్టుగా కక్ష సాధింపు చర్యలు అయితే కాదు అనేటువంటిది ప్రజలకు కూడా స్పష్టమైపోతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏంటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.